గ్రామాల మధ్యలో దేవరకొండ సర్వే నంబర్ 185లో దాదాపు 292 ఎకరాల విస్తీర్ణంలో అది ఉంది. అంటే ఎంత పెద్ద కొండనో ఊహించండి. అలాంటి కొండలో ఏమాత్రం పర్మిషన్లు లేకుండా బ్లాస్టింగ్ చేస్తూ ఉన్నారు. బ్లాస్టింగ్ చేయడానికి పోలీసు వాళ్ళ పర్మిషన్ కావాలా, లేదా ఏవైతే ఉన్నాయో ఎక్స్ప్లోసివ్ డిపార్ట్మెంట్ ఏదైతే పర్మిషన్ ఇవ్వాలో అవేవీ లేకుండా చేస్తున్నారు. పెద్ద ఎత్తున కొండలను పిండి చేసి ఆ కంకరను తీసుకెళ్లి అమ్ముతూ ఉన్నారు. ఏవైతే ఇదైతే 2 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. ఎప్పుడైతే ఒత్తిడి వస్తుందో గ్రామస్తుల నుంచి అప్పుడు ఆపేస్తున్నారు, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. హైకోర్టు నుంచి కలెక్టర్ గారికి ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు, దాన్ని ఆపాలని, దాని గురించి రిపోర్ట్ ఇవ్వాలని కూడా. ఎప్పుడైతే కలెక్టర్ గారికి ఎస్పీ గారి దృష్టికి నేను తీసుకెళ్ళానో 2 రోజుల క్రితము ఆపేశారు. ఆపేసి అక్కడ ఉన్న లోకల్ లీడర్లు, లోకల్ అధికారులను అక్కడికి పంపిస్తారు, స్థానికంగా ఉండే వాళ్ళని. స్థానికంగా ఉండే అధికారులు అక్కడికి వెళ్ళి ఈరోజు ఏం జరగట్లేదు, ఆగిపోయిందని వాళ్ళు రిపోర్ట్లు ఇస్తారు. ఇచ్చిన మరుసటి రోజే మళ్ళీ స్టార్ట్ చేస్తారు. అంటే మొన్న ఆపేసినారు, ఒత్తిడి వచ్చింది కాబట్టి మళ్ళీ ఈ రోజు ఉదయం స్టార్ట్ చేసినారు, మీరేం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టుగా, మేము మీతో ఏమవుతుందో అది చేసుకోండి అన్నట్టుగా చేస్తూ ఉన్నారు. విషయం ఏమిటంటే అంత పెద్ద కొండ మీద ఎప్పుడో పురాతనమైన ఆలయాలు ఉన్నాయి, పూజలు చేస్తూ ఉన్నారు, కనిపిస్తున్నాయి, మన దగ్గర ఫోటోలు ఆధారాలు ఉన్నాయి. అలాగే జంతుజాలం ఉంది, వృక్షజాతులు ఉన్నాయి. వీటికి అంతేకాకుండా కొండ ఆధారిత forest based non timber forest produce అంటారు. కొండ ఆధారంగా బతికే జనాలు కానీ, జీవనం కానీ, జీవనోపాధులు కానీ, జీవితాలు కానీ ముడేసుకొని ఉన్నాయి.
అది ఎవరు అంత పైకి లేపుతున్నారు? ఆ సైడ్ డౌన్ చేయమని.
ఇవన్నీ కూడా కొండలను పిండి చేయడం ద్వారా మొత్తం జీవితాలన్నీ నాశనం అయిపోతాయి. ఎవరో చిన్న కాంట్రాక్టర్ వస్తే చిన్నగా కంకర మిషన్ వేసుకుంటాడు, కానీ పెద్ద కాంట్రాక్టర్ ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ లాంటి కాంట్రాక్టర్ వస్తే పెద్ద పెద్ద మిషన్లు వేసారు. ఎక్కడో బీహార్ నుంచి జనాలను తీసుకొచ్చి ఎక్స్ప్లోజివ్ మన బ్లాస్టింగ్ జరుగుతూ ఉంది. గ్రామస్తులు ఎవరైనా వెళ్తే వాళ్ళను హిందీలో తిట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది చాలదన్నట్టుగా అక్కడ చూడ్డానికి పోయిన వాళ్ళ మీద ఎస్సీలతోనే మళ్ళీ ఎస్సీ ఎస్టీల ఎస్సీల మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించారు. అందువల్ల ఇది చాలా దుర్మార్గంగా జరుగుతుంది. నేను కలెక్టర్ గారి దృష్టికి అలాగే ఎస్పీ గారి దృష్టికి ఈరోజు తీసుకురావడానికి ఇన్ని వందల మంది వచ్చాం మా నియోజకవర్గం నుంచి. వాళ్ళకి చెప్తున్నది ఏంటంటే మీరు తక్షణం అది ఆపండి, అటు ఎవరు పర్మిషన్లు ఇవ్వడానికి లేదు. ఎందుకంటే అట్లా పర్మిషన్లు ఇవ్వలేరు కూడా. మొత్తం బ్లాస్టింగ్కి మొత్తం కొండలన్నీ పిండి చేయమని చెప్పడానికి ఎక్కడ లేదు. అంతేకాకుండా పైన వాటర్ బాడీస్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్న వైల్డ్ లైఫ్ అంతా కూడా దెబ్బతింటుంది. అందుకే మేము దీన్ని చాలా సీరియస్ తీసుకున్నాం. ఇప్పటికే హైకోర్టుకు వెళ్ళి ఉన్నాము. మీడియా మిత్రులు కూడా మీరు గమనించండి, ఒకసారి ప్రెస్ టూర్ కూడా వెళ్ళి రండి. అక్కడికి వెళ్ళొస్తే మీకు అర్థమవుతుంది ఏముంది ఏం లేదనేది. మేము ఎవరి మీదనో రాజకీయ కక్షతోనో చేయట్లేదు ఇది. అక్కడ ఉన్న మొత్తము ప్రజలు, గ్రామ ప్రజలందరూ, అలాగే ముఖ్యంగా కళ్యాణదుర్గం ఏమిటంటే వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. ప్రత్యేకంగా స్మాల్ రూమినెంట్స్ అంటారు, సన్న జీవాల మీద ఆధారపడి ఉంటారు. ఆ జీవాలన్నీ కూడా దెబ్బతింటాయి. వాటికి నీళ్ళు ఉండదు, మేత ఉండదు, చాలా ఇబ్బందులు అవుతాయి. మీ పాటికి మీరు కొండలు పిండి చేసి పోయి కంకర అమ్ముకుంటాం, బతుకుతాము, మేము గెలిచినాం కాబట్టి మేము ఏమైనా చేస్తాము అంటే ఇది ఓర్చుకునేది లేదు. అందువల్ల ప్రజల మీద ఇది పార్టీ తరపున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున జగనన్న ఆశీస్సులతో మేము దీన్ని ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. ప్రజలను అందరినీ కలుపుకుంటాం. ఇప్పటికే మా సర్పంచులు వచ్చి ఉన్నారు, ఎంపీపీలు అలాగే జెడ్పీటీసీలు కూడా వచ్చి ఉన్నారు. మేము ఆ గ్రామాల నుంచి కూడా ప్రజలు వచ్చి ఉన్నారు. మేము ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారికి, సరే ఇప్పుడు శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి సత్యసాయి బాబావి అవి అయిపోయిన తర్వాత ఎస్పీ గారు, కలెక్టర్ గారు మీరు సీరియస్ తీసుకోవాలి ఈ విషయాన్ని. ఇదే విషయాన్ని మేము అన్ని ఆధారాలతో ఈరోజు రెండో ఆఫీసులో కూడా సమర్పిస్తాం ఆధారాలతో. ప్రజలను ఆదుకోండి మీరు. ఎటువంటి పరిస్థితుల్లో అధికారులు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు మీరు లొంగకండి. అక్కడ ఎంతమంది MLAలు ఈ పనులు చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇది చాలా దుర్మార్గమైన పని. ఓట్లేసింది ప్రజలకు మేలు చేయడానికి, అంతేగాని ఇసుక అమ్ముకోవడానికి, మట్టి అమ్ముకోవడానికి, మద్యం మీద కూడా 20 రూపాయలు 30 రూపాయలు బెల్ట్ షాపులు పెట్టి అమ్ముకోవడానికి కాదు. సో ఏదైతే చెప్తున్నారో సొంత నిధులు ఏదైతే చెప్తున్నారో సొంత నిధులు ఏం లేవు. ప్రజల దగ్గర ఉండే సొమ్మును తీసుకుపోవడమే ఉంది, మట్టి తీసుకుపోవడం ఉంది, ఇసుక తీసుకుపోవడం ఉంది, అలాగే మద్యం మీద 20 రూపాయలు 30 రూపాయలు వసూలు చేయడం ఉంది. ఇప్పుడు ఏకంగా కొండలను పిండి చేయడం ఉంది. లేదా బ్లాస్టింగ్ అంత పెద్ద ఎత్తున ఎట్లా చేస్తారండి వాళ్ళు? ఏ పర్మిషన్లు లేకుండా ఎలా చేస్తారు? అందువల్ల మీడియా మిత్రులకు దీనికి సరైన ప్రాచుర్యం ఇవ్వాలని కోరుతున్నాను. అలాగే ఒకరోజు ఎప్పుడైనా కూడా మనం అందరం కలిసి వెళ్ళి చూద్దామని కూడా కోరుతున్నాను.